హాయ్ అండి, మనం ఇప్పుడు హెల్తీగా ఓట్స్ చపాతీ చేసుకుందామండి. దానికోసం ఒక మిక్సీ జార్లో ఓట్స్ తీసుకోవాలండి. అందులోనే కొంచెం సాల్ట్ వేసుకుని ఫైన్ పౌడర్ చేసుకోవాలి. పౌడర్ చేసుకున్న తర్వాత వాటర్ వేసుకుంటూ దాన్ని మిక్స్ చేసుకోవాలండి. లైట్గా ఒక టీ స్పూన్ ఆయిల్ కూడా వేసుకున్నా ఏం కాదు. వేసుకుని బాగా ముద్దగా చేసుకోవాలి. కలుపుకున్న తర్వాత ఒక రెండు నిమిషాలు వాటిని మూత పెట్టి పక్కన పెట్టాలండి. మూత పెట్టి రెండు నిమిషాలు పక్కన పెట్టుకున్న వాటిని ఉండలుగా చేసుకుని వాటిని చక్కగా చపాతీలుగా ఒత్తుకోవాలి. పది నిమిషాలు నానిన పిండిని తీసుకుని రౌండ్గా ఉండల్లాగా చేసుకుని చపాతీలని ఒత్తుకోవాలండి. ఒత్తుకున్న చపాతీలని పక్కన పెట్టుకొని స్టవ్ వెలిగించి స్టవ్ పైన పెనం పెట్టుకోవాలండి. పెనం వేడెక్కిన తర్వాత దానికి లైట్గా ఆయిల్ రాసుకుని చపాతీలను కాల్చుకోవాలి. దీనికి ఎక్కువ ఆయిల్ యూజ్ చేయకూడదండి. మనకి హెల్త్కి యూజ్ అవ్వాలి ఎక్కువగా అంటే ఆయిల్ తగ్గించాలి. లైట్గా ఆయిల్ ఒకేసారి నేను రాస్తాను, మళ్ళీ మళ్ళీ ఆయిల్ వేయను కూడాను. దాన్ని ఒకసారి మనం పెనానికి ఆయిల్ రాసామంటే మనకి చపాతీ అతుక్కోకుండా ఉంటుంది. దానివల్ల మనకి చపాతీలు అతుక్కోకుండా కాలుతాయి, బాగా పొంగుతాయి కూడాను. ఇవి ఓట్స్ చపాతీలు కాబట్టి సరిగ్గా పొంగవండి, తక్కువగా పొంగుతాయి. నార్మల్గా వీట్ చపాతీలు అయితే బాగా పొంగుతాయి, పూరీలాగా పొంగుతాయండి, బాగుంటుంది అవి అయితే. కానీ మనకి హెల్త్ ముఖ్యం కదా, అందుకోసమే వీటిని చేసుకోవాలి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి, కాంప్రమైజ్ అయ్యాల్సిన అవసరం ఏం లేదు. టేస్ట్కి టేస్ట్ ఉంటుంది, సాఫ్ట్గా కూడా ఉంటుందండి. బాగా కలుపుకోవాలి పిండిని, ఎంత బాగా కలుపుకుంటే అంతే సాఫ్ట్గా ఉంటుంది. Thank you for watching. నా ఛానల్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. దీన్ని పొటాటో కర్రీతో తింటే సూపర్ ఉంటుంది.